శ్రీ మహానందీశ్వర స్వామి దేవస్థానం నందు శివరాత్రికి జరగబోయే బ్రహ్మోత్సవాలపై ఆర్డీవో శ్రీ విశ్వనాథ్ గారు అన్ని శాఖల అధికారులతో కోఆర్డినేట్ సమావేశం సబ్ కలెక్టర్ ఆఫీస్ నందు నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో మహానందీశ్వర స్వామి దేవస్థానం ఈవో, రెవెన్యూ అధికారులు, ట్రాఫిక్ అధికారులు, మున్సిపల్ అధికారులు, are and B అధికారులు, తదితర శాఖ అధికారులు పాల్గొన్నారు. బ్రహ్మోత్సవాలు ఫిబ్రవరి ఇరవై నాలుగవ తారీఖు నుండి మార్చి ఒకటో తారీఖు వరకు నిర్వహించడం జరుగుతుందని దేవస్థానం ఈవో గారు తెలిపారు.
ఇరవై ఏడు మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు ఆర్డీఓ గారి అధ్యక్షతన మహాశివరాత్రి గురించి మొట్టమొదటి సమన్వయ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ ఉత్సవాలు ఇరవై నాలుగో తారీఖు నుంచి స్టార్ట్ అవుతాయి. బ్రహ్మోత్సవాలు ఒకటో తారీఖుతో ముగుస్తాయి కాబట్టి ఇరవై ఆరో తారీఖు నాడు మహాశివరాత్రి, ఇరవై ఏడవ తారీఖు నాడు కళ్యాణోత్సవం, ఇరవై ఎనిమిది స్వామివారి దివ్య రథోత్సవం ఉంటుంది, ఒకటో తారీఖు నాడు స్వామివారి తెప్పోత్సవం ఉంటుంది. కాబట్టి ఈ అన్ని కార్యక్రమాలకు కూడా దిగ్విజయంగా నిర్వహించటకు అన్ని అన్ని శాఖల అధికారుల సమన్వయంతో ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో కూడా ఈ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే క్యూలైన్లో ఉండేటువంటి భక్తులు కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా అదనంగా క్యూలైన్లు పెంచడం జరుగుతుంది. ఈసారి స్టీల్ క్యూలైన్లు కూడా ఏర్పాటు చేస్తున్నాము. టెండర్స్ కూడా అయిపోయినాయి. అలాగే పెండాల్స్ కానీ, అలాగే వాటర్ సప్లై కానీ ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటలకు క్యూలైన్లలో ఉన్నటువంటి భక్తులకు ఉచితంగా పాలు ఇవ్వడం జరుగుతుంది ఎనిమిది గంటల వరకు. అలాగే క్యూలైన్లో ఉన్న భక్తులకు దాదాపుగా ఇరవై ఐదు వేల వాటర్ బాటిల్స్తో కూడా వాటర్ కూడా మంచినీరు కూడా సప్లై చేస్తాము. ఇంకా ఇంకా అన్ని విద్యుత్ కూడా ఈ సంవత్సరం ఎక్కువ పెంచాము. ఫ్లడ్ లైట్లు కూడా ఐదు వందల ఫ్లడ్ లైట్లతో కూడా పార్కింగ్ ఏరియాలో కానీ ఎక్కడెక్కడ ఇబ్బందిగా ఉంటే కనుక ఆ ఏరియాలో కూడా అన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. విద్యుత్ దీప అలంకరణ, అలాగే టెంట్ హౌస్ అన్ని కూడా టెండర్స్ కూడా పిలవడం జరిగింది. కానీ ఇక్కడికి వచ్చేటువంటి భక్తులకు మా ఈ సంవత్సరం ఎక్కువ వస్తారని భక్తులు ఎక్కువ ఆశిస్తున్నాము. ఎంతమంది భక్తులు వచ్చినా సరే ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా త్వరితగతిన దర్శనం చేయించి వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూస్తున్నాం.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.